ఖేలో ఇండియా నుంచి తీసుకొని రావాల్సిన ఫండ్ మీరు తీసుకొని రాలేకపోయారు. అలాగే నంది వెలుగు రెండు బ్రిడ్జ్ గురించి మాట్లాడుతున్నారు, అది కూడా ముప్పై కోట్లు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. మీరు ఆ నిధులు కూడా మీరు తీసుకోవడం జరిగింది. అలాగే ఎన్నో అవినీతి కార్యక్రమాలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగింది. ఒక్కసారి ఆలోచన చేయండి మీరు. ఇవన్నీ ఏదో వీళ్ళు ఎన్నో మాటలు ఆరోపణలు మా మీద చేస్తున్నారు, కానీ ఆ ఆరోపణలకి మూల కారణం మీరే. ఒక్కసారి ఆలోచించి రాబోయే కాలంలో మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాల్సిందిగా కోరుకుంటూ, అలాగే మరి మాయా బజార్లో గతంలో ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మరి రెడ్డిపాలెంలో మన వక్ఫ్ బోర్డ్ ల్యాండ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా దాని గురించి కూడా మేము మరి మాట్లాడి ఫ్రమ్ the day one దాని గురించి మా ఇచ్చేస్తాను. అలాగే మన షాపుల గురించి కూడా మరి ఇవ్వడం జరిగింది. ఏంటంటే ట్యాక్స్ మరి ఆటేమో మరి బాక్స్ ఓపెన్ చేస్తారని చెప్పి నేను వినటం జరిగింది. దాన్ని కూడా కమిషనర్ గారితో మాట్లాడి నెల నెల మరి మీరు దానికి ఫండ్ కట్టుకునే, అంటే నెల నెల అద్దెలు కట్టుకునే విధంగా, అలాగే దాన్ని మరి పెంచిన twenty five percent five percent పెంచుతున్నారు. మీ అమూల్యమైన రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయండి. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేస్తేనే మనకి మంచి జరిగిద్ది. ఫ్యాన్ గుర్తుకు మనకి ఓటు వేస్తేనే మన సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ, మన ప్రాంతం కానీ, మన కుటుంబం కానీ, మన రాష్ట్రం కానీ బాగుంటది. కాబట్టి మీ అమూల్యమైన రెండు ఓట్లు కూడా మే పదమూడో తారీఖున ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాల్సిందిగా కోరుకుంటూ, ఎందుకంటే ఫ్యాన్ ఎక్కడ కనిపిస్తే మన పోలీస్ స్టేషన్ పోలీసులు వెళ్ళంగానే మనకి పైన కనిపించేది ఫ్యాను, అలాగే మరి బాక్సుల్లో కనిపించేది ఫ్యాను. రెండు, ఒకటి ఎంపీ, ఒకటి ఎమ్మెల్యే, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు ఓటు వేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అల్లా హాఫీజ్.
గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు. అలాగే ఈరోజు.